హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను boat neck blouse, back side boat neck, hands మాత్రం పఫ్ హ్యాండ్స్ అనేది చిన్న బుగ్గల హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే నేను వీడియో మొత్తం తీద్దాం అనుకున్నా, కానీ ప్రీవియస్ వీడియోలో మాత్రం నేను cutting stitching videos two three పెట్టాను కదా, అందుకోసమే ఎందుకనేసి ఇది కాజా పట్టి నుంచి వచ్చింది ఇది వీడియో. హ్యాండ్స్ వరకు చేద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి నేను కాజా పట్టి అనేది వేసుకుంటున్నాను. వీడియో అంతా కట్ అట్లా కట్ చేసుకుంటూ తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేయగానే నాకు కస్టమర్స్ వస్తూనే ఉంటారు జిరాక్స్ల కోసం. అలా నేను వీడియో కరెక్ట్గా తీయలేకపోయాను, అందుకోసమే నేను వీడియోస్ కూడా రెగ్యులర్గా పెట్టడం లేదు, డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అందుకోసమని. ఇప్పుడైతే నేను ఇది బోట్ నెక్ ఫ్రంట్ మాత్రం నార్మలే, బ్యాక్ సైడ్ బోటు హ్యాండ్స్ మాత్రం చిన్న హ్యాండ్స్. మనకి లైనింగ్ cloth ఎక్కువగా లేదన్నట్టు, అందుకోసం నేను ఏం చేశానంటే మెయిన్ ఫ్యాబ్రిక్తోనే నేను బుగ్గలు అనేవి పెట్టి లైనింగ్ క్లాత్కి అటాచ్ అనేది చేశాను. మనకి cloth తక్కువగా ఉన్నప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది వీడియో. ఇప్పుడు నేను లైనింగ్ cloth చూశారు కదా, నార్మల్ మన హ్యాండ్ లానే కట్ చేశాను, నార్మల్ హ్యాండ్ లానే కట్ చేశాను. ఎక్స్ట్రా తీసుకుందామంటే అది ఎయిటీ సెంటీమీటర్స్ cloth ఇచ్చారు వాళ్ళు, అందుకోసమనే తీసుకున్నాను. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్తోనే బుగ్గలు అనేవి కుచ్చులు అనేవి పెట్టుకుంటూ కుట్టుకుంటాను. ఇది శారీ, శారీలో నుంచి తీసిన పీసు. నేను ఇందులో టూ హ్యాండ్స్ చేస్తాను. మధ్యలో కట్ చేసుకొని చిన్న చిన్నగా ఇట్లా కుచ్చు అనేది పెట్టుకుంటున్నాను చూడండి. మళ్ళీ సేమ్ ఇదే ఇటు సైడ్ కూడా దీనికి ఆపోజిట్లో పెట్టుకుంటాను కుచ్చు అనేది. మనం ఇటు సైడ్ ఇప్పుడు నా సైడ్ ఫోల్డ్ చేసాను కదా, మళ్ళీ అటు తిప్పేసి రివర్స్లో ఇటు సైడ్ ఫోల్డ్ చేస్తే కుచ్చు అనేది బాగా అనిపిస్తుంది, పైకి లేసినట్టు. ఇలా ట్రై చేసి చూడండి. రాని వాళ్ళు ఉంటే, వచ్చిన వాళ్ళు అంటే పర్ఫెక్ట్గానే ఉంటారు, కానీ నేను చెప్పేది కొత్త వాళ్ళ కోసం ఫ్రెండ్స్. చాలా ఈజీగా కొంతమంది అయితే నా మన లైనింగ్ క్లాత్తో సహా అటాచ్, ఫస్ట్ లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకొని బుగ్గలు అనేది పెడుతుంటారు. అయితే తను అట్లా వద్దని చెప్పింది, ఒక ఫోర్ ప్రిల్ ప్రిల్స్ వరకు ఇట్లా వస్తాయి అంటే వద్దు నాకు హ్యాండ్ చుట్టూ కావాలని చెప్పేసింది. అట్లా అని నేను ఇలా ట్రై చేశాను.
ఇప్పుడు లైనింగ్ cloth మీద వేసుకొని స్టిచ్ చేసి సేమ్ లైనింగ్ cloth లానే కట్ చేసుకుంటే హ్యాండ్ రెడీ అయిపోతుంది. కుట్టుకుంటూ రావాలి. అలా వీడియో తీద్దామన్నా నాకు వీలు అవ్వట్లేదు, పెడదామన్నా వీలు అవ్వట్లేదు ఫ్రెండ్స్. నేను వీడియో తీసుకుంటూ ఇట్లా కూర్చుంటానో లేదో ఎవరన్నా ఒకరు పిలిస్తే మధ్యలోనే ఆపేసి వెళ్ళడం అవుతుంది. అందుకోసమని నేను ఈ మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చాను. ఇప్పటి నుంచి రెగ్యులర్గా పెడదామని అనుకుంటున్నాను. మరి ఏం చేస్తాను, ట్రై చేస్తాను అంతే. ఇప్పుడు అలానే కట్ చేసుకోవాలి. బ్లౌజ్ రెడీ అయిన తర్వాత బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఎక్కువ అర్జెంట్ బ్లౌజులే స్టిచ్ చేస్తాను, వెంట వెంటనే ఇచ్చేస్తాను. అందుకోసమే నాకు వీలు పడదు. నార్మల్గా డిజైన్స్ ఇలా మన వీడియోస్ తీసుకోవడం నాకు వీలు అవ్వదు. అర్జెంట్ బ్లౌజులు ఇవాళ మార్నింగ్ ఇస్తే ఈవినింగ్ ఇచ్చుడు, లేదంటే ఇలా మార్నింగ్ ఇస్తే రేపు మార్నింగ్ ఇచ్చుడు, అట్లా తొందర తొందరగా కుట్టేస్తాను నేను. అందుకే నేను చాలా తక్కువ వీడియోస్ చేస్తాను. ఇప్పుడు దాన్ని ఒక సైడు ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. Cloth లేవకుండా ఉంటుంది. ఇటు సైడ్ నుంచి మనం కుట్టు వేసుకుంటూ రావాలి. అంతే, చాలా ఈజీ ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. తర్వాత అలా లైనింగ్ తోటి మళ్ళీ అలా చేస్తారు. కానీ ఇదైతే చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ లైనింగ్ని అయితే హ్యాండ్ షేపు తీసుకున్నాం కదా. ఇవి కుచ్చు పెట్టుకొని దానిపైన వేసేసి ఆ షేప్ లానే మనం కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. మనది మనది మనం కుట్టాలన్నా కూడా అంతే ఫ్రెండ్స్. అది మలుచుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావడమే. ఎక్స్ట్రా లైనింగ్ కనబడుతుంది కదా, చుట్టూ రౌండ్గా నీట్గా కట్ చేయాలి. అంతే, హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇలానే ఇంకో హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. చిన్న చిన్నగా ప్రిల్స్ పెట్టుకుంటూ ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మాత్రం వీడియో కరెక్ట్ మీకు ఎలా కుట్టాను అనేది తెలియదు కదా, అందుకోసమని వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కుడుతూ ఉంటే చూస్తూ మనం కుట్టుకోవచ్చు కదా, అందుకోసమని మనకు నచ్చిన విధంగా మనం ఇలా ఇప్పుడు నేను వీడియో క్లియర్గా తీసాను కదా, మనకు ఎవరన్నా ఇలా కుట్టుకోవాలనిపించినప్పుడు మనం ఇది చూస్తూ ఈజీగా కుట్టుకోవచ్చు. అందుకోసమే నేను స్లోగానే పెట్టాను వీడియోని, జస్ట్ హ్యాండ్స్ వరకే కాబట్టి. ఫుల్ వీడియో తీస్తే చాలా లాంగ్ అయిపోతుంది కదా, చాలామంది చూడలేరు కూడా, ఏ ఊకే చూసింది కదా సోది అనుకుంటారు. అందుకోసమనే నేను ఓన్లీ హ్యాండ్స్ వరకే పెట్టాను. సేమ్ ఇది కూడా అంతే, లైనింగ్ cloth మీద వేసి అటాచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా అయిపోతుందో. ఇది ఎవరైనా కుట్టుకోవచ్చు మనం. కుట్టు వేసుకుంటూ ఎక్కడైతే లైనింగ్ ఉందో ఒకటి వరకు మనం నీట్గా కట్ చేసుకొని హ్యాండ్ రెడీ చేసుకోవాలి. సేమ్ ఆ హ్యాండ్ లాగానే దీనికి కూడా కింద పట్టి వేసుకోవాలి. ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా cloth అంతా. కింద మళ్ళీ బ్లౌజ్ పీస్తోనే పట్టి అనేది అటాచ్ చేయాలి. cloth అనేది ఇట్లా పీకలకుండా మనం లాస్ట్కి ఇట్లా పంపకం కూడా అవసరం లేదండి. ఒక మలిచి ఇట్లా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసామంటే నీట్గా వస్తుంది కింది సైడ్ కూడా. చాలా ఈజీగా ఇలా ట్రై చేసి చూడండి. నా దారం అయిపోయింది బాబిన్లో, మళ్ళీ సెట్ చేసి స్టార్ట్ చేశాను. టూ డేస్ పిల్లలు ఇంట్లో ఉండి, టూ డేస్ హాలిడేస్ వచ్చి పిల్లలు ఇంట్లో ఉండి నేను వీడియోస్ తీయలేదు, పెట్టలేదు. అందుకోసమే మధ్యలో వన్ వీక్ ఫైవ్ డేస్ ఏమో నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. ఇప్పటి నుంచి నేను మంచి మంచి డిజైన్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా చాలా చాలా డిజైన్స్ మోడల్స్లో నేను బ్లౌజ్ హ్యాండ్స్ అయినా డిజైన్స్, బ్లౌజ్ డిజైన్స్ అయినా మీతో షేర్ చేసుకుంటాను.
ఈ హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు హ్యాండ్స్ తీసుకొని మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఫస్టే కుట్టి పెట్టుకున్నాను. జాయింట్ వేసుకుంటే బ్లౌజ్ అయిపోతుంది. కుట్టి పెట్టుకున్నాను back part, boat neck, front. Power పోయింది అప్పుడు మాకు ఇన్వర్టర్ ఉంది కదా, ఇన్వర్టర్ చిన్న లైట్ వేసుకున్నాను. ఇప్పుడు నేను back part front part attach చేసి హ్యాండ్స్ అనేవి వాటికి అటాచ్ చేస్తాను. సమానంగా చూసుకుంటూ అటాచ్ చేసుకోవాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా. ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసి ఇప్పుడు మన షోల్డర్ దగ్గర నీట్గా ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసి షోల్డర్ ఎంత ఉందనేది కొలుచుకుంటున్నాను. చాలామంది వీడియోలో ఇట్లా షోల్డర్ కొలిచేది అనేది ఎవరు చూపించరండి. అట్లా నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను కదా, అట్లా నేను ఫుల్ కన్ కన్ఫ్యూజన్లో ఉండేదాన్ని. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనం ఎలా సెట్ చేసుకోవాలి, డైరెక్ట్ హ్యాండ్ అనేది తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి పెట్టేసి స్టిచ్ చేసుకుంటున్నారు. అట్లా ఎందుకంటే వాళ్ళు ఫస్టే వాళ్ళు మనం కొలుచుకొని కట్ చేసుకున్నప్పుడే వాళ్ళు సెట్ చేసి ఉంచుకుంటారు కదా, అది మనకేం చెప్పరు, డైరెక్ట్ దానిపైన పెట్టి కొలుస్తూ కట్ చేసుకుంటూ ఇట్లా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. లోత్ అనేది చూసారా ఎలా తీసానో, అవి ప్రిల్స్ పెట్టాను కదా, నేను డైరెక్ట్ కట్ చేశాను అనుకో ఆ ప్రిల్స్ అన్నవి మొత్తం విడివిడిగా అయిపోతాయి కదా, అందుకోసమే నేను ఫస్ట్ స్టిచ్ అనేది వేసుకొని ఆ స్టిచ్ పక్క నుంచి లోత్ అనేది తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అటు సైడ్ కుట్టేసాను, మళ్ళీ ఇటు సైడ్ కుట్టేసి డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసి నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను కాబట్టి నేను ఎంత కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్పడం, ఇట్లా ఒక్కరు ఒకలాగా ఇట్లా ఇది తీసుకోండి అది తీసుకోండి అని సగం సగం కొంచెం అర్థం కాకపోవడం నాకు కొంచెం, అందుకోసమనే నేను కొంచెం క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే నేను అవన్నీ నేను ఫేస్ చేశాను కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు అర్థం అవుతుంది. మీకు ఎలా చెప్పాలనేది నాకు తెలుసు కాబట్టి నేను ఇలా వీడియోస్ అనేది పెడుతున్నాను క్లియర్గా ఉండేలాగా. చూస్తున్నారు కానీ మార్కింగ్ చేసిన దగ్గర ఫస్ట్ స్టిచ్ వేసాను, తర్వాతకి కట్ చేసుకున్నాను. అప్పుడు మనకి ప్రిల్స్ అనేవి విడిపోకుండా అలానే ఉంటాయి.
ఇప్పుడు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసేసి చాలా ఈజీగా ఇప్పుడు కొత్తగా వాళ్ళకి మస్తు ఈజీగా అంటే ఈజీగా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్ నేను చెప్పే మెథడ్లోనైతే. చూసారు కదా, షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను, నెక్స్ట్ హ్యాండ్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఆ మార్కింగ్స్ని బేస్ చేస్తూ మనం స్టిచ్ వేసుకోవడమే. బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఎలా రాకుండా ఉంటుందండి, అంత నీట్గా చెప్పాను కదా. నెక్స్ట్ అంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా అంతే, నేను కట్టింగ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలని ఫస్ట్ అన్ని మార్క్ మార్కింగ్స్ అనేవి పెట్టి మరీ స్టిచ్ చేశాను కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటూ నా వీడియోస్ చూస్తేనే కదా, లైక్ కొడితే నాకు కొంచెం ఎంకరేజింగ్ అనేది ఉంటుంది, ఇంకా నాకు ఇంకా ఇంకా పెట్టాలనిపిస్తుంది. కొంచెం లైకులు తక్కువ వస్తున్నాయి కదా, నాకు అందుకే ఇంట్రెస్ట్ కూడా ఉండడం లేదు. నాకు వర్క్ ఫినిష్ అయిపోతుంది కదా అని నేను టకా టకే కుట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అనేది కొట్టండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోస్ చేయాలనేది నాకు ఉంటుంది కదా, అందుకోసమని చెప్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకుంటున్నాను. మధ్యలో ఎవరో కస్టమర్, ఒక ఆమె కస్టమర్ వచ్చింది, ఆమెతో మాట్లాడేశాను. మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నాను. హ్యాండ్ స్టిచ్చింగ్ అయిపోయింది. మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసుకొని డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను. నీట్గా సర్దుకుంటూ వేసుకోవాలి. కింద ముడతలు అట్లా వచ్చాయంటే హ్యాండ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. ఎక్స్ట్రా పీసు మన షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా పీస్ అంతా కట్ నీట్గా కట్ చేసుకోవాలి డబల్ స్టిచ్ వేసుకొని. అలా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు ఎలా వేసుకోవాలో చూద్దాం.
చాలా ఈజీగా మనం ఇప్పుడు మన కొలత బ్లౌజ్తోనే అట్లా ఫోల్డ్ మధ్యలోకి ఫోల్డ్ చేసేసి మార్కింగ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి సైడు ఉక్స్ పట్టి, కాజా పట్టి సైడు కాజా పట్టీకి మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్స్ అన్నీ కలుపుతూ మనం స్ట్రైట్గా స్టిచ్ చేసి వేసుకోవడమే. హ్యాండ్ రౌండ్ ఎంత ఉంది చూసుకోవాలి. ఫైవ్ ఇంచెస్కి ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసి, ఈమెది ఇప్పుడు నడుము లూజు సెవెన్ ఇంచెస్ ఉంది కదా, ఆ నడుము లూజు చంక రౌండ్ దగ్గర సెవెన్ ఇంచెస్ అంతే వస్తుంది ఫ్రెండ్స్. నేను నడుము లూజుని బట్టి నేను బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేస్తాను, చాలా ఈజీగా వస్తుంది. సెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేశాను కదా, ఈ ఫైవ్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ నుంచి నడుము ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ వరకు స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసి ఎక్స్ట్రాగా రెండు కుట్లు వేసుకోవాలి. ఖర్చు అనేది పైకే చూడాలి ఫ్రెండ్స్. షేప్ పట్టేదైనా చంక దగ్గర అయినా హ్యాండ్ దగ్గర జాయింట్స్ అయినా పైకి ఖర్చు అనేది పైకి ఉండేలాగా చూసుకొని నీట్గా cloth అనేది కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో హ్యాండ్ రౌండ్, ఎగుడు దిగుడు లేకుండా నీట్గా వచ్చింది. చంక దగ్గర కుట్ట అనేది ప్లస్ గుర్తులో వచ్చింది. సేమ్ నెక్స్ట్ హ్యాండ్ కూడా అలానే హ్యాండ్ రౌండ్ దగ్గర ఒక మార్కింగ్, చంక దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్లన్నీ కలుపుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, నేను కట్ చేసేటప్పుడు మాత్రం బ్లౌజ్తో కట్ చేశాను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం టేప్తో చేస్తున్నాను. ఎందుకంటే నేను కట్ చేసినప్పుడు అన్ని కొలతలు నేను టేప్తో కూడా కొలిచాను కదా, అవి గుర్తున్నాయి కదా. జస్ట్ అలా టెక్ పెట్టుకుంటూ టకటక కుట్టేసుకోవడమే. అందుకోసమే నేను రెండింటితోనే చెప్తాను. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో స్టిచ్ అనేది. అంతే, సైడ్కు cloth అంతా నీట్గా కట్ చేసుకోవడమే. చూసారు ఎంత నీట్గా వచ్చిందో చంక దగ్గర కుట్టు. మళ్ళీ బ్లౌజు నడుమంతా కొలుచుకొని చూసుకోవాలి, సేమ్ అది బ్లౌజ్ అంతా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. చూసారు కదా, సేమ్ వచ్చింది, ఎక్కువ తక్కువ ఏం రాకుండా సమానంగా వచ్చింది. నెక్స్ట్ నేను బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అనేవి కుట్టుకుంటాను. బ్లౌజ్ మొత్తం ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఉంది చూడండి.